మన AAG team short film పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలిభాగస్తులు కండి.
ఫోన్ అక్కడే ఉందా? ఒకసారి రేఖకు ఫోన్ చేద్దాం. అసలు ఏం చేస్తుందో, చాలా రోజులైంది. Hello, hi Rekha, praise Lord.
Hello
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ప్రెజర్ లిఖిత, నేను చాలా బాగున్నాను. ఏంటి చాలా రోజుల తర్వాత గుర్తొచ్చాను.
ఏం లేదు, చాలా రోజులైంది కదా అని ఫోన్ చేశాను.
అవునా? ఇంకేంటి మరి విషయాలు?
అదేం కాదు, మీకు ఇది గుడ్ ఫ్రైడే వస్తుంది కదా, అక్కడ బాగా చేస్తారంట కదా.
అవును లిఖిత, ఆ రోజు ర్యాలీ ఉంటుంది, చర్చిలో ప్రార్థన జరుగుతుంది. కొందరు ఏడు మాటల కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క మాటని వివరిస్తారు. నేను కూడా ఒక మాట కోసం వివరించాలనుకుంటున్నాను, దానికోసమే ప్రిపేర్ అవుతున్నాను.
అవునా? చాలా మంచిది.
నువ్వు కూడా ఒక మాట చెప్పలేకపోయావా లిఖిత మీ చర్చిలో?
నేనా? 7 మాటలు ఉన్నాయి కదా, అందులో రెండో మాట చెప్దామని సిద్ధపడుతున్నాను.
అవునా? చాలా సంతోషం. అందరికంటే నువ్వే బాగా చెప్పాలి, నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోవాలి, అలా చెప్పు.
అదే ఆలోచిస్తున్నాను, ఎలా చెప్పాలని సిద్ధపడుతున్నాను.
బాగా సిద్ధపడు. ఓకే అయితే ఆల్ the best, బాగా చెప్పు.
సరే రేఖ, ఉంటాను.
అలాగే లిఖిత.
మళ్ళీ చేస్తాను.
సరే అయితే ఉంటాను.
నిజంగా రేఖ చెప్పినట్టు అందరికంటే నేనే బాగా చెప్పాలి. దెబ్బకి అందరూ ఆశ్చర్యపోవాలి. సరే, కాసేపు వాక్యం చదువుకుందాం. లిఖిత, ఏంటి యేసుక్రీస్తు శిలువలో పలికిన రెండవ మాట గురించి చెప్పాలనుకుంటున్నావా? అవును, అందుకే వాక్యం చదువుతున్నాను. అవును లిఖిత, నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసి వాక్యం చదువుతున్నావా?
ప్రతిరోజు అంటే చేయను, చదవను, అప్పుడప్పుడు హృదయంలో తలంచుకుంటాను. అంటే నువ్వు ప్రతిరోజు వాక్యము చదవవు, ప్రార్థన చేయవు, ఏదో నీకు గుర్తొచ్చినప్పుడు మాత్రమే చేసుకుంటావు, అంతేనా? పోనీ ఈ రోజైనా వాక్యం చదివి ప్రార్థన చేశావా? లేదు. రెండవ మాట ధ్యానిస్తున్నాను అంటున్న నీవు అందులో ఉన్న అర్థాన్ని గ్రహించగలిగావా? అందులోని రక్షణ సహవాసం గుర్చిన పిలుపుంది. నేను రక్షించబడిపోయాను, నేను దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు, కానీ నీలో మాత్రం ఆయన క్రియలు లేవు. వాక్యానుసారమైన జీవితం లేకపోయినా ఆయనతో సహవాసం చేస్తున్నానని చెప్పుకుంటూ నిన్ను నీవే మోసపుచ్చుకుంటున్నావు. ఎవడైనను నన్ను వెంబడింపగోరినెడల తన్ను తను ఉపేక్షించుకుని ప్రతిదినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెనని రాయబడి ఉంది. ఇద్దరు దొంగల మధ్యన ఆయనను సిలువ వేసినప్పుడు ఒకడు రక్షించబడ్డాడు, ఒకడు శిక్షకు పాత్రుడయ్యాడు. ఒకడు పాపమును ఒప్పుకుని పశ్చాత్తాపడ్డాడు, ఒకడు పాపంలోనే మరణించాడు. ఒకడు హృదయంలో చేర్చుకున్నాడు, ఒకడు హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఒకడు విశ్వాసముంచాడు, ఒకడు విశ్వాసం ఉంచలేకపోయాడు. ఒకడు పరదేశిలో ఉన్నాడు, మరి ఒకడు పాతాళంలో ఉన్నాడు. ఒకడు ఆయన దయ కోసం అర్జించాడు, మరి ఒకడు నిన్ను నీవే రక్షించుకొనమని హేళన చేశాడు. ఒక దొంగ యేసుక్రీస్తే దేవుడని గ్రహించి ఆయనకు లోబడి పశ్చాత్తాపడి పాపమును విడిచిపెట్టి ఒప్పుకొని ఆయన రాజ్యంలో చేర్చబడ్డాడు. మరి దేవుని బిడ్డవని చెప్పుకుంటున్న నీవు యథార్థమైన హృదయము కలిగి ఆయనతో సహవాసం చేస్తున్నావో లేదో ఒకసారి ఆలోచించు. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉందో లేదో ఒకసారి గమనించు. దేవునితో సరైన సహవాసము, ప్రార్థన, పశ్చాత్తాపం లేని నీవు ఇతరులకు ఇలా ఉండమని ఎలా చెప్పగలవు? రెండవ మాట గురించి చెప్పడం మంచిదే, కానీ నిన్ను నీవు సరిచేసుకోకుండా చెప్పడం మంచిది కాదు.
ప్రియనేస్తమా, జీవితంలో సరైన పశ్చాత్తాపము, ప్రార్థన, వాక్యానుసారమైన జీవితం, రక్షణానుభవం కలిగి ఆయనతో సహవాసం చేయకుండా దేవుని పిల్లలమని చెప్పుకుంటూ అజ్ఞానంతో జీవిస్తున్నావా? మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నదని వాక్యం చెప్తున్నట్లుగా నిజముగా యథార్థముగా ఆయనతో సహవాసం చేస్తూ ఈ లోకంలో ఆయన రాజ్య వారసులుగా జీవించటం ఎంతో మేలు. అందుకొరకేగా ఆయన ప్రాణత్యాగం చేసింది.